శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులు దర్శించుకున్నారు. శ్రీశైలం దర్శన పర్యటనలో భాగంగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ నుంచి సుండిపెంట హెలీప్యాడ్కు చేరుకున్నారు. దర్శనార్థం సుండిపెంటకు చేరుకున్న నారా లోకేష్ దంపతులకు నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మాజీ టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, భూమా అఖిలప్రియ, భూమా బ్రహ్మానందరెడ్డి, ఏవీ సుబ్బారెడ్డి కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. సుండిపెంట హెలీప్యాడ్ నుంచి ప్రత్యేక కాన్వాయ్ ద్వారా రోడ్డు మార్గంలో మొదటిగా శ్రీ సాక్షి గణపతి స్వామిని దర్శించుకుని అనంతరం శ్రీశైలం చేరుకున్నారు. దర్శనార్థం శ్రీశైలం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులకు ఆలయ మర్యాదలను అనుసరించి ఆలయ అర్చక స్వాములు, ఏఈఓ హరిదాస్ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ద్వాదశ స్తంభానికి నమస్కరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకుని మల్లికార్జున స్వామి వారికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన తదితర ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులకు అర్చక స్వాములు, వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు శ్రీ స్వామి అమ్మవార్ల ప్రసాదాలు, స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు.